హాయ్ అండి అందరికీ. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పానీపూరి అయితే తయారు చేసుకుంటున్నా. చూడండి, పానీపూరిలోకి ఇవి మసాలా కానీ బఠానీ అయితే నానబెట్టిన, ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఈ బఠానీ బాగా చెక్కు తీసుకున్న బంగాళదుంపలు ఇవి ఒక కుక్కర్లో వేసి వాటర్ పోసుకొని బాగా ఒక 5-6 విజిల్స్ రానివ్వాలి. 5-6 విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను బయట నుంచి తెచ్చిన పానీపూరి అయితే ఉన్నవి కదా, నేను రెడీమేడ్ పానీపూరి అయితే తెచ్చి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నా ఒక్కొక్కటిగా. చూడండి, చాలా అంటే చాలా బాగా పొంగుతున్నాయి ఫ్రెండ్స్ పానీపూరి. మేము ఎప్పుడు బయట తినాలనిపించినప్పుడు బయటకు వెళ్ళి తిని వచ్చేవాళ్ళము, ఇంట్లో అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం అయితే ఇంట్లో ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఇవి ట్రై చేస్తుంటే. చూడండి ఆయిల్లో ఎలా పొంగుతున్నాయో, ఆయిల్ వేయగానే మొత్తం ఇలా ఒక్కొక్కటిగా వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను మొత్తం అయితే ఇలా ఫ్రై చేసి పెట్టా. చూడండి, చూడటానికి చాలా అంటే చాలా బాగున్నవి. ఇప్పుడు వాటర్ అయితే తయారు చేసుకుందాం పానీపూరిలోకి. ఒక మిక్సీ జారు తీసుకొని అందులో కొత్తిమీర, శుభ్రంగా కడిగిన పుదీనా, కొంచెం అల్లం ముక్క, ఒక 3 పచ్చిమిర్చి వేసి సరిపడా వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి, పట్టుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. సరిపడా వాటర్ పోసుకొని, పతలాగా ఉండాలి వాటర్ అయితే. వాటర్ పోసి ఇలా స్ట్రైనర్లో వడగట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం చింతపండు వాటర్ పోసుకోవాలి పులుపు కోసము. చింతపండు లేదంటే నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇంకా నిమ్మకాయ వేసుకుంటే, నిమ్మరసము. దీంట్లో ఫైనల్గా కొంచెము బ్లాక్ సాల్టు, రుచికి సరిపడా సాల్టు, చాట్ మసాలా వేసి ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి వాటర్ అంతా. ఇప్పుడు మసాలాకి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన టమాటా, కొంచెం పసుపు, కారము, కొంచెం సాల్ట్ వేసి ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడైతే కరెంటు పోయింది, అందుకే సరిగా కనిపించట్లేదు. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా వేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో ఈ రెసిపీ, ఈ పానీపూరి. నేను ఫస్ట్ టైం అయితే చేసిన, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇవంతా ఉడికిన తర్వాత ఫైనల్గా కొంచెము గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే రెడీ అయింది. చూడండి, ఇక్కడైతే నేను తింటున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే ట్రై చేసే కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చూడండి, వేడి వేడిగా ఉన్నవి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్ది ఫ్రెండ్స్. బయట కొనుక్కునే కంటే ఆ కొనుక్కునే డబ్బులకి ఇంట్లోనే అన్నీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. బాయ్.